మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో ఒక ప్రేమ కథ క్రూరంగా ముగిసింది. వేరే కులం వాడిని కూతురు ప్రేమించిందని కుటుంబ సభ్యులు అతి దారుణంగా హత్య చేయడం తీవ్ర కలకలం రేపింది. అయితే ఈ సంఘటనలో అత్యంత షాకింగ్ విషయం ఏంటంటే మరణించిన తన ప్రియుడి మృతదేహాన్ని యువతి పెళ్లి చేసుకోవడం. కన్నీటితో నిండిన కళ్లతో బోరున ఏడుస్తూ ప్రియుడి మృతదేహంపై ఉన్న పసుపు కుంకుమను నుదుట పెట్టుకుని ప్రియుడి మృతదేహాన్ని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత తన జీవితాంతం తన భార్యగా ఆ ఇంట్లోనే కోడలిగా ఉండాలని నిర్ణయించుకుని ప్రేమికుడికి చివరి నివాళి అర్పించింది. ప్రియుడి మరణంలో కూడా తమ ప్రేమ గెలిచిందని, తన తండ్రి సోదరులు ఓడిపోయారని చెప్పడం చూస్తే కన్నీళ్లు ఆగవు. నాందేడ్కు చెందిన సాక్ష్యం టెడ్ హిమేష్ మమీదార్ స్నేహితులు అప్పుడప్పుడు సాక్ష్యం టెడ్ హిమేష్ కోసం ఇంటికెళ్తూ ఉండేవాడు. ఈ క్రమంలోనే హిమేష్ సోదరి అంచల్తో సాక్ష్యంకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇలా మూడేళ్లు ప్రేమించుకున్న ఇద్దరూ పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందామని కలలు కన్నారు. ఇంతలోనే ఈ విషయం అంచల్ కుటుంబంకు తెలిసింది. సాక్ష్యం కులం వేరు కావడంతో వారు పెళ్లికి నిరాకరించడమే కాక అనేకసార్లు బెదిరించినప్పటికీ అంచల్, సాక్ష్యం టెడ్ ఇద్దరూ తమ ప్రేమను కొనసాగించారు. సాక్ష్యంను చంపే గంట ముందు కూడా తన ఇంటికి వెళ్లి బెదిరించారు. ఆంచల్ ఫ్యామిలీ కానీ సాక్ష్యం వెనక్కి తగ్గలేదు. దీంతో పగ ప్రతీకారంతో రగిలిపోయిన ఆంచల్ ఫ్యామిలీ సాక్ష్యంను ఎలాగైనా చంపాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా పక్కా ప్లాన్ వేసి మాట్లాడే పని ఉందని నవంబర్ ఇరవై ఏడు సాయంత్రం ఐదు గంటల సమయంలో జోయాగంజ్ ప్రాంతంలో సాక్ష్యంను అతి కిరాతకంగా హత్య చేశారు. ఆంచల్ సోదరులు తండ్రి సాక్ష్యం టెట్ను తీవ్రంగా కొట్టి తలపై గన్తో కాల్చి తలను రాయితో పగలగొట్టి అతి దారుణంగా చంపారు. ఈ విషయం తెలుసుకున్న అంచల్ ప్రియుడి అంత్యక్రియలకు హాజరై చనిపోయిన అతడే తన భర్త అంటూ ప్రియుడి మృతదేహాన్ని పెళ్లి చేసుకుంది. ఈ దృశ్యం అక్కడున్న వారి హృదయాలను కదిలించింది. సాక్ష్యం తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ఆంచల్ తండ్రి గజానన్ని, సోదరులు సాహిల్, హిమేష్లను అరెస్ట్ చేశారు. అయితే మీడియా ముందు మాట్లాడిన ఆంచల్ మాటలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. అతడు చనిపోయినా నా భర్త అతడే. నా ప్రేమను మా కుటుంబం చంపింది. వాళ్ళు ఎవరైనా సరే శిక్ష పడాలి. సాక్ష్యం కుటుంబమే ఇక నా కుటుంబమని ప్రకటించింది. ఇలా కుల వివక్షకు ప్రతీకగా మారిన ఈ ఘటన దేశంలో కులం పేరుతో జరుగుతున్న ప్రేమ హత్యలను మరోసారి గుర్తు చేస్తుంది. అల్లారు ముద్దుగా పెంచిన కూతురి మనసును తల్లిదండ్రులు అర్థం చేసుకోలేకపోయారు. కన్నబిడ్డ ప్రేమను భరించలేకపోయారు. మన కులపోడు కాదు అనే ఆవేశంతో రగిలిపోయి దారి కాచి దారుణంగా హత్య చేశారు. ఇంతా చేసి ఏం సాధించారు? కూతురి మనసులో నుంచి అతని జ్ఞాపకాలను తుడిచిపెట్టగలిగారా? మనసిచ్చిన వాడు చనిపోయినా కూతురు పెళ్లి చేసుకోవడాన్ని అడ్డుకోగలిగారా? మృతదేహం సాక్షిగా కన్నబిడ్డ నుదుటిపై సింధూరాన్ని పెట్టుకోవడంతోనే నిష్కళమైన ఆ ప్రేమ ముందు సిగ్గుతో తలదించుకుంది ఆ పెద్దరికం. కులం మత్తులో, కుల ప్రతిష్ట మోజులో ఒక మనిషి ప్రాణం విలువ మర్చిపోయి రాక్షసుల్లా చంపడానికి సిద్ధపడేటటువంటి తల్లిదండ్రులను ఆంచల్ తీసుకున్న నిర్ణయం కేవలం ఒక భావోద్వేగ చర్య మాత్రమే కాదు, కుల హింస పేరుతో కొందరు చేసిన హత్యలకు తీర్చుకున్న ప్రతీకారం. ఈ ఘటనతో మన సమాజం ఇంకా ఎంత వెనకబడి ఉందో చెప్పే ఒక హెచ్చరిక. మనుషులు పుట్టకముందు లేని కులం, చచ్చాక వెంటరాని కులం బ్రతికున్నప్పుడు మాత్రం ఎందుకు ఇంత బలంగా మారుతుంది? కన్నబిడ్డ సంతోషం కంటే కుల గౌరవం ఎందుకు ఎక్కువైపోతుంది? ఆంచల్ తండ్రి, సోదరులు ఆ యువకుడిని చంపడం ద్వారా తాము గెలిచామని, తమ పరువు నిలబడిందని అనుకుంటే పొరపాటే. వాస్తవానికి వారు శాశ్వతంగా ఓడిపోయారు. ఒక నిండు ప్రాణాన్ని తీసిన హంతకులుగా, సొంత కూతురు జీవితాన్ని అంధకారం చేసిన కసాయి వారిగా మిగిలిపోయారు. కానీ చివరికి ప్రేమ గెలిచింది. ప్రేమ ముందు కులం ఓడిపోయింది. కులాలు, మతాల పేరుతో గీసుకున్న గీతలను ప్రేమ తన బలంతో చెరిపేసింది. ఇప్పటికైనా సమాజం మేల్కొనాలి. ప్రేమను ప్రేమగా చూడగలగాలి. అలా చూసే కళ్ళు లేనప్పుడు కనీసం మనుషులుగా అయినా బ్రతికే ప్రయత్నం చేయాలి. లేదంటే మనం ఎంత అభివృద్ధి సాధించినా అంతా వృధానే. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
काल सायंकाळी मिलिंद नगर इतवारा येथे मयत सक्षम गौतम ताटे वय वीस वर्ष, राहणार मच्छी मार्केट, याला मारहाण करून डोक्यात फरशी व दगड घालून खून करण्यात आला होता. त्यातील आरोपी आम्ही आज अटक केलेत आणि तपास चालू आहे.